నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని టీడీపీ నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలోని టీడీపీ కార్యాలయంలో స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వామి వివేకానంద జీవితం సేవ, సాధన, త్యాగాల సమ్మిళితమని అన్నారు. రామకృష్ణ పరమహంస శిష్యుడిగా ఆధ్యాత్మికోన్నతిని సాధించిన స్వామి వివేకానంద అదే సమయంలో సమాజ సేవ పరమార్థమని ప్రపంచానికి చాటారని దేవినేని పేర్కొన్నారు.
స్వామి వివేకానంద గారి జయంతిని భారత ప్రభుత్వం భారత యువజన దినోత్సవంగా యువతకు స్ఫూర్తిగా ఆయన చికాగోలో, అమెరికాలో ఇచ్చిన ప్రసంగం హిందూ మతం గురించి కానీ, సనాతన ధర్మం గురించి కానీ, మన దేశ గొప్పతనాన్ని కానీ, మన దేశ సంస్కృతిని కానీ మరి పెద్ద ఎత్తున అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ప్రచారం చేసి వచ్చిన భారతీయుడైన విశ్వమే మన గురువుగా ప్రపంచానికే భారతీయ సంస్కృతి ఆదర్శం అనే విధంగా ఆయన స్ఫూర్తి గొలిపారు. సుమారు 6 సంవత్సరాలు దేశం అంతా కూడా తిరిగి సనాతన ధర్మం కావచ్చు, హిందూ మతం యొక్క గొప్పతనం కావచ్చు, యువత యొక్క శక్తి కావచ్చు, ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన స్ఫూర్తి తీసుకొచ్చారు. రామకృష్ణ మఠం ఏర్పాటు చేసి గురువు రామకృష్ణ గారి బోధనలు కావచ్చు, తత్వం కావచ్చు, ఆయన పాశ్చాత్య దేశాల్లో ఉన్న తత్వాన్ని కావచ్చు, భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం కావచ్చు, అన్నీ కలగలిపి మరి చిన్న వయసులోనే ఆయన 39 సంవత్సరాలకి మన మధ్య లేకుండా పోయినప్పటికీ కూడా ఇవాళ 10 మంది ఉక్కండరాలు, ఇనుప కండరాలు ఉన్న యువతను నాకు ఇవ్వండి, దేశ ప్రజలను మారుస్తానని మాట్లాడి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి వివేకానంద గారు. ఆయన జీవితం అంతా కూడా ఆదర్శంగా చిన్న వయసులోనే దేశం మొత్తాన్ని కదిలించిన వ్యక్తి. మరి ఆ రోజుల్లో బ్రిటిష్ పాలకుల్లో ఇది కానివచ్చు, మతాచారాలు కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, సంఘంలో జరుగుతూ ఉన్న వీటన్నిటి మీద కూడా ఆయన పోరాటం చేసి యువకుల్లో, యువజనుల్లో ఉత్సాహాన్ని తీసుకొచ్చి స్ఫూర్తి కలిపారు. అందుకనే ఈరోజు ఆయన జయంతిని దేశం అంతా కూడా భారతీయులు దేశ విదేశాలు ఎక్కడున్నా కూడా ఆ మహనీయుని తలుచుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్తున్నారు. జోహార్ స్వామి వివేకానంద.
జోహార్ స్వామి వివేకానంద. స్వామి.